హాయ్ అండి, నా పేరు శశికుమార్, అదూరి గ్రూప్ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో జాయింట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను ఫ్రమ్ రాయల్ టీమ్ అండి. ఈరోజు మనము విజయవాడ హైవేలో ఉన్నటువంటి ప్రకృతి హిల్స్ టౌన్షిప్ డిసెంబర్ ఎయిత్న ఈరోజు గ్రాండ్ లాంచ్ జరుగుతుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు, ఈ క్రౌడ్ అంతా ఇక్కడ వెంచర్లో ఉన్నటువంటి ప్లాట్స్ని సొంతం చేసుకోవడానికి వచ్చినటువంటి కస్టమర్స్ అండి. సి ఈ వెంచర్ అనేది ఏంటంటే విజయవాడ హైవేకి ఆనుకొని జస్ట్ కేవలం వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఈ వెంచర్ ఉంటుంది. అలాగే ఈ వెంచర్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక twenty five acres to thirty acres venture అండి. ఇది హెచ్ఎండిఏ అప్రూవ్డ్ వెంచరు. అలాగే ఎల్పి నెంబర్ వచ్చింది, దానికి రెరా అప్రూవల్ ఉంది. అలాగే ఈ వెంచర్లో అనేది మనకి స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ వెంచర్ అనేది మనకి ఎల్బీ నగర్కి చాలా దగ్గరలో ఉన్నటువంటి వెంచర్. అలాగే హయత్ నగర్ నుంచి మనకి రానున్న రోజుల్లో అప్ టు ఆల్రెడీ హయత్ నగర్ వరకు మనకి మెట్రోకి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మెట్రోకి కనెక్టివిటీ, ఆ మెట్రోకి అతి చేరువలో, ఓకే, రానున్న రోజుల్లో హయత్ నగర్లో మెట్రోకి జస్ట్ కేవలం అతి చేరువలో ఉన్నటువంటి వెంచర్ ఇది. ఇంకో విషయం ఏంటంటే ఈ వెంచర్ ఎస్పెషల్లీ మీరు అక్కడ గమనిస్తున్నారు కదా, ఆ బ్లూ కలర్లో ఉన్నటువంటిది హెచ్ఎండిఏ లాజిస్టిక్స్ అండి, ఆ బ్లూ కలర్లో ఉన్నది. సో ఇక్కడ ఉన్నటువంటి డెక్ కనపడేది ఏదైతే ఉందో ఇది మహేంద్ర లాజిస్టిక్స్ అండి. అలాగే ఇక్కడ మీరు గమనిస్తున్నారు పెప్సికో కంపెనీకి సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ జోన్. ఇన్ని ఇండస్ట్రియల్స్ ఆనుకొని ఉన్నటువంటి వెంచర్ ఈ ప్రకృతి హిల్స్ రిసార్ట్, ప్రకృతి హిల్స్ వెంచర్ అండి. ఇది కంప్లీట్లీ హెచ్ఎండిఏ అప్రూవల్. అలాగే మీరు గమనిస్తే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చూసినట్లయితే మీకు కంప్లీట్లీ ఇక్కడ పబ్లిసిటీ ఆల్రెడీ పబ్లిక్ అనేది నివాస యోగ్యానికి అనుగుణంగా ఉన్నటువంటి వెంచర్ ఇది. ఈ వెంచర్లో మనము రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఇమ్మీడియట్లీ కట్టుకొని ఉండడానికి వీలుగా ఉన్నటువంటి ఏకైక వెంచర్ ఇది మన ప్రకృతి హిల్స్ టౌన్షిప్ వెంచర్, అదూరి గ్రూప్ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో ఉంది. ఈ వెంచర్ యొక్క మెయిన్ ప్రత్యేకతలు ఏంటంటే ఇది కంప్లీట్లీ హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ఉంటుంది, రెరా అప్రూవ్డ్ ఉంటుంది, ఎల్పి నెంబర్ ఆల్రెడీ వచ్చింది, స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, దీనికి టెన్ ఇయర్స్ మెయింటెనెన్స్ ఉంటుంది. అలాగే సో దీని చుట్టుపక్కల మనకి ఓకే నియర్ అబౌట్ రెండు వందల యాభై ఎకరాల్లో సో మనకి సాంగి గోల్ఫ్ క్లబ్ ఒకటి ఉంటుంది. అలాగే ఇక్కడ దగ్గరలో నియర్ దీనికి దగ్గరలో యాభై ఎకరాల్లో విల్లా వెంచర్స్ కూడా కొన్ని రాబోతున్నాయి. అంతేకాకుండా ఇక్కడ మనకి C government polytechnical polytechnical college కూడా ఉంది. అలాగే ఆచార్య ఆచార్య యూనివర్సిటీ సంబంధించినటువంటిది ఒక దగ్గరలోనే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ ఉంది. నెక్స్ట్ వన్ ఈ హైవే వచ్చేసి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ వరంగల్ హైదరాబాద్ నుంచి విజయవాడ కనెక్టివిటీ ఉన్నటువంటి ఈ హైవే. ఈ హైవేని మన స్టేట్ గవర్నమెంట్ అనేది గ్రోత్ క్యారిడర్లో ఆల్రెడీ గ్రోత్ క్యారిడర్స్ ఇవ్వడం జరిగింది. ఈ గ్రోత్ క్యారిడర్లు ఏంటి అంటే ఇక్కడ రానున్న రోజుల్లో I T I T I T hubs ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇండస్ట్రియల్ జోన్స్ అనేది ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. మీరు ఆల్రెడీ ఇక్కడ చూశారు, మహేంద్రా ఉంది, నెక్స్ట్ వన్ హెచ్ఎండిఏ ఉంది, హెచ్ఎం హెచ్ఎండిఏ వాళ్ళ ట్రక్ ట్రక్ లాజిస్టిక్స్ ఉంది, పెప్సికో కంపెనీ ఉంది.
ఇంకా ఇలాగే మనకి ఇంకా ఎన్నో కంపెనీస్ రాబోతున్నాయి. ఇలాంటి వెంచర్లో మనకి ప్లాట్ సైజ్ వచ్చేసి minimum one sixty five square yards నుంచి two hundred, three hundred, four yards four hundred square యార్డ్స్లో కూడా మీకు ప్లాట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఈరోజు ఓపెనింగ్ లాంచ్ కింద బుకింగ్లో మనం one lakh ten thousand rupees కనుక పే చేస్తే వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ అనేది డిసెంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఉంది. ఇందులో మీరు వెంచర్లో కనుక ప్లాట్ కొంటే మీకు డిసెంబర్ ఫిఫ్టీన్త్ వరకు మీరు ఫుల్ పేమెంట్ చేసినట్లయితే టెన్ గ్రామ్స్ గోల్డ్ కాయిన్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ వెంచర్లో మీరు కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే రానున్న రోజుల్లో రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు మరిన్ని వివరాల కోసం అయితే కింద కనపడుతున్నటువంటి నెంబర్స్కి సో కాల్ చేయండి, మీ ప్లాట్ని ఇమీడియట్గా బుక్ చేసుకోండి. ఇలాంటి వెంచర్లో ప్లాట్ నిజంగా దక్కించుకోవడం ఎంతో అదృష్టదాయకం. Aduri group real estate industry అనేది ఇరవై మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఇండస్ట్రీ. ఈ ఇండస్ట్రీలో మీరు ఎక్కడ ప్లాట్ కొన్నా సరే మీకు లైఫ్ టైం ఫ్రీ మెంబర్షిప్ రిసార్ట్లో ఇవ్వడం జరుగుతుంది. Resort life time free membership ఇవ్వడం జరుగుతుంది. Absolutely five lakhs worth free resort membership ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు ఈ వెంచర్లో కనుక ప్లాట్ కొనుక్కుంటే సంవత్సరానికి పదకొండు రోజులు రిసార్ట్లో అబ్సల్యూట్లీ మీ ఫ్యామిలీతో ఫ్రీగా ఉండొచ్చు. ఒక్కరోజు రిసార్ట్లో ఉండడానికి అయ్యే ఖర్చు మినిమం టెన్ థౌసండ్ నుంచి fifty thousand fifteen thousand rupees అవుతుంది. అలాంటిది Aduri group real estate industry మీకు eleven days in a year అబ్సల్యూట్గా ఫ్రీగా వాడుకోవచ్చు. అంటే లక్ష పదివేలు సంవత్సరానికి మీకు రిటర్న్ ఆన్ గిఫ్ట్గా కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ప్లాట్ కొనడం వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే మీకు టెన్ ఇయర్స్ ఫ్రీ మెయింటెనెన్స్ ఇవ్వడం జరుగుతుంది, లైఫ్ టైం సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది, రిసార్ట్ మెంబర్షిప్ అబ్సల్యూట్లీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. Eleven days in a year ఫ్రీగా ఫ్యామిలీతో లైఫ్ టైం స్పెండ్ చేయడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ రిసార్ట్లో మీరు అకేషన్స్ కానీ ఏవైనా సరే, బర్త్డేలు కానీ, డిస్టెన్స్ పార్టీస్ కానీ, గెట్ టుగెదర్ కానీ చేసుకుంటే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా కంపెనీ మీకు వాల్యూ యాడెడ్ ఇస్తుంది. సో ఇలాంటి ఒక బ్రాండెడ్ ఉన్నటువంటి కంపెనీలో మీరు మరీ ఇమ్మీడియట్గా ప్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటే ఈ కింద ఉన్నటువంటి నెంబర్స్కి స్క్రోల్ చేసి స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. మీ మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇమ్మీడియట్లీ మాతో సంప్రదించండి. సో ఈ హైవేకి ఇంకొక ఏంటంటే మెయిన్గా ramojifilmcity నుండి రామోజీ ఫిలిం సిటీకి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మనం ఫైవ్ మినిట్స్ డ్రైవ్లోనే మౌంట్ ఎపైరాకి కూడా వెళ్ళగలము. అలాగే ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్లో మనకి ఆదిబట్ల టీసీఎస్ IT ఇండస్ట్రీకి చేరువలో ఉంటుంది. ఇది మనకి ఎయిర్పోర్ట్కి కూడా దగ్గరలో ఉంటుంది. ఇలాంటి ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల మీకు రానున్న రోజుల్లో రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మరిన్ని వివరాల కోసం ఈ కింద నెంబర్లకి కాల్ చేయండి. మేము ఇమీడియట్లీ మీకు సహాయ సహాయాలు మేము ప్రొ ప్రొవైడ్ చేయగలము. సో ఇమీడియట్లీ మీకు అమూల్యమైన ప్లాట్ని దక్కించుకోవాలనుకుంటే ఈ కింద ఉన్న నెంబర్ని కాల్ చేయండి. Thank you, thank you very much. Aduri group real estate industry, Shashi Kumar.